Hi friends, sorry the late. Present మనం ఈరోజు తెలుసుకుందాం అటుకుల ఉప్మా ఎలా అన్నది. అటుకుల ఉప్మాకి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, పలుకులు తాలింపులాగా చేసుకుంటాం. ఇలాగా వేపుకుంటాం. ఆయిల్ వేసి వేపుకున్నాక అలాగా వేగుతుంది. కొంచెం చూడండి, సిమ్లో పెట్టి అలాగా దగ్గరికి వస్తున్నప్పుడు కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చినప్పుడు మనం అటుకులకి అటుకులు ఇలాగ నానబెట్టుకొని ఇలాగ వడజట్టుకోవాలి. ఎందుకంటే అందులో వాటర్ ఉండకూడదు. అదేవిధంగా బాగా నానితే మళ్ళీ పాడైపోతాయి కాబట్టి, మెత్తగా అయిపోద్ది కాబట్టి తినడానికి కూడా బాగోదు. కాబట్టి మనం అటుకుల్ని మామూలుగా రైస్ కడుక్కున్నట్టు కడుక్కొని ఇలాగ వాటర్ అంతా ఇంకిపోయేటట్టు మనం చూసుకోవాలి. తర్వాత ఇది బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత మనం ఈ అటుకుల్ని వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇలాగ ఉంచుకున్నారు, ఇలాగ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనం దేనితో పెడితే దాంతో కలిపితే మళ్ళీ మెత్తగా అయిపోద్ది కాబట్టి మనం ఇలాగ ఇలాంటి వాటితోనే అలా ఫ్రై చేసుకోవాలి. మొత్తం అంతా కలిసేటట్టు అలాగా కలపాలి. ఇలాగ బాగా మొత్తం కలిసిన తర్వాత చూసారు కదా, లైట్గా పసుపు, చిన్నది గరం మసాలా కావాల్సినంత, అదేవిధంగా కారం. కారంకి బదులుగా మీరు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ తగినంత. అలా కలుపుకోవాలి. మస్ట్ అండ్ షుడ్గా మాత్రం స్పూన్లు లాంటివి ఏం ఎలాంటివి అట్ల పుల్ల అలాంటివి వాడాలి. కానీ మామూలుగా మన కూరకి కలుపుకునే గరిటెలు మాత్రం వాడితే మాత్రం ఇది మెత్తగా అయిపోద్ది. తినడానికి టేస్ట్ డిఫరెంట్, అంటే తినడానికి మనకి మెత్తగా ఉంటుంది, బాగోదు. చూసారు కదా, అన్నీ వేసుకుని అలా కలిపిన ఒక రెండు నిమిషాలు అలా మనం ఉంచితే సిమ్లోను మూత పెట్టుకుందాం. చూసారు కదా, రెండు నిమిషాల తర్వాత మూత తీద్దాం. దగ్గరికి అన్నీ బాగా కలిసింది, మిక్సింగ్ అయింది బాగా. చూసారా, కలర్ఫుల్గా ఉంది. అది పసుపు వేసి వేయటం వల్ల మనకి. ఓకే, అయిపోయింది. ఆఫ్ చేసుకుందాం, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనం ఒక చూడండి సర్వింగ్ ప్లేట్లో తీసుకున్నాం, తినే ప్లేట్లో. ఇప్పుడు తింటాను, టేస్ట్ చూడండి. వావ్, చాలా బాగుంది. మీరు ఇలా చేసుకోండి, ఎంజాయ్. Thank you.